ప్రస్తుతం మనం కాంక్రేజ్ జాతికి చెందినటువంటి ఆవు దగ్గర ఉన్నాం. ఆ ఆవుకి ఉన్న ప్రత్యేకత ఏంటి, అది ఒక పూటకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తూ ఉంటుంది, దానికి ఎటువంటి దానా ఇస్తారు, అసలు దాని పెంపకం ఎలా ఉంటుంది అనేది ఓవరాల్గా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి గారు, ఈ జాతి ఏ జాతి, అంటే ఈ జాతికి చెందినటువంటి పెంపకం ఎలా ఉంటుంది అసలు?
అయ్యా, కాంక్రేజ్ అండి. ఇది రాజస్థాన్ బ్రీడు. రాజస్థాన్ మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ ఈ కాంక్రేజ్ బ్రీడే ఉంటుంది. ఇంకా ఏరే జాతి కనపడదు.
ఓకే.
ఏ goshala చూసినా, ఏ దేవాలయం చూసినా, ఎక్కడ చూసినా కానీ ఈ కాంక్రేజ్ని ప్రేమిస్తారు వాళ్ళు. ఇదే దేశవాళీ వాళ్ళు చెప్పుకుంటారు.
ఓకే.
మా ఆ రాజస్థాన్ మొత్తం ఇదే బ్రీడ్ ఉంటుంది.
రాజస్థాన్.
దీనికి ప్రత్యేకత ఏముంటుందంటే దేనికైనా తట్టుకుంటుంది. ఒక చిన్న పిల్లప్పుడు ఏదైతే పిల్లని చిన్న పిల్లగా ఎప్పుడైతే 3 రోజులు జున్ను పాలు ఉంటాయో అప్పుడు ఒక్కసారి రానిది. కదమ తర్వాత స్లోగా ఆ కోపం అనేది తగ్గుద్ది, రానిది అస్సలు.
ఓకే. అంటే ఈనప్పుడు మాత్రం రానీదు, దగ్గరికి రానీదు అసలు.
చాలా జాగ్రత్తగా ఉంది.
ఇది ఎన్నో ఈత?
ఇది వచ్చేసేసి దీంట్లో దీని 6 ఈతలైనది, ఇప్పుడు నెలలతో ఉంది.
ఓకే.
మాకు తెలిసిపోతుంది ఒక 15 రోజుల్లో ఇంతదనంగా ఒక 2-3 తాళ్ళతో కట్టేసుకుంటాం.
ఓకే. ఎందుకు?
అది చాలా కోపం అయిపోతుంది.
ఓ, చాలా అగ్రెసివ్గా ఉంటుంది.
చాలా అసలు మనిషిని దూడని ముట్టుకొనేది. మన వాళ్ళని జాగ్రత్తగానే ఉండమని చెప్తాను, వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు. ఈ 5 సార్లు మన దగ్గర 5 పిల్లలు పెట్టింది.
ఓకే.
5 పిల్లల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాం. 3 రోజులు తర్వాత మళ్ళీ శాంతి అవుతుంది. మళ్ళీ చేయిస్తే ఇది ఏమనదు.
ఓకే. ఓకే. రోజుకి లేదా పూటకి ఎంత పాల ఉత్పత్తిని చేస్తుంటుంది ఇది?
అంతే 3, 3.5 కన్నా ఎక్కువ ఏమి ఉండదు.
మార్కెట్ ధర ఎలా ఉంది పాల?
ఇక అంతే ఉంటుంది, 100 రూపాయల పైన, ఒక 100 రూపాయల లోపు ఉండదు. 100 రూపాయలు ఏని దేశవాళీకి 100, 120 రూపాయలు అట్లా ఉన్నాయి అట్లా.
ఓకే. ఓకే. వీటి దానా విషయంలో ఏం చేస్తుంటారు?
ఇక మన మామూలు ఏ దానా పెట్టినా తింటాయండి, అట్లా ఏం చేయవు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి.
ఓకే. ఆ జాతి ఏంటి గురుగారు?
ఇది వచ్చేసి దేవిని అంటారు, కర్ణాటక జాతి
దేవిని. ఓకే.
దేవిని.
అంటే పాల ఉత్పత్తి బాగుంటుందా దాన్ని?
బాగుంటుంది. దాన్ని కూడా అదే ఒక 4 నుంచి 5 లీటర్ల వరకు ఇస్తుంది.
ఎన్ని లీటర్ల వరకు ఇస్తుంది దేవిని?
కర్ణాటక బ్రీడ్ అది.
ఓకే.
వాళ్ళు దాన్ని బ్రీడ్ని చాలా
అంటే దాని ముఖ రూపం చూసుకున్నట్లయితే కొంచెం భిన్నంగా ఉంది.
వేరే ఉంటుంది, దాని రూపమే వేరేగా ఉంటుంది. కోపం ఏమి ఉండదు. దా దా
ఓకే. అసలు మొత్తంగా గురుగారు మీ గోశాలలో ఏ జాతులకు సంబంధించినటువంటి ఆవులు, అలాగే ఏ జాతికి చెందిన నందులు ఉన్నాయి?
ఇప్పుడు మనకు వచ్చేసేసి అన్ని రకాల నందులంటే దొరకవు. ఆవులైతే మనం మార్కెట్లో అమ్ముతారు. ఆ రకాలు మనం దొరికినంత మాత్రం కొనుక్కొచ్చుకుంటాము.
ఏ జాతులకు చెందిన ఆవులు ఉన్నాయి పేర్లు చెప్తున్నాం.
మనకు వచ్చేసేసి గిర్రుంది, కాంక్రేజ్ ఉన్నాయి, పుంగనూరు ఉన్నాయి, ఒంగోలు ఉన్నాయి, సాహివాల్ ఉంది, మరి దేవిని ఉంది.
గిర్రా ఉంది. ఓకే.
ఇట్లా రకరకాలుగా మనకి తగ్గ బ్రీడ్స్ ఉన్నాయి.
ఓకే.
గిత్తలు అయితే ఎక్కువగా దొరకటంలో నందులైతే మాత్రం మనకి ఇవే దొరుకుతాయి మార్కెట్లో. గిర్లే ఎక్కువ దొరుకుతాయి.
ఓకే.
అట్లా.
ఇవేంటి ఇది?
ఇది మామూలుగా పోలీస్ వాళ్ళు పట్టుకొచ్చినాయి ఈ ఆవు.
ఓకే ఓకే ఓకే, చాలా ఫ్రెండ్లీగా ఉంది.
ఒక 4-5 రోజుల్లో మంచి ఫ్రెండ్లీ అవుతాయండి పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి.
ఓకే, ఇది కూడా అదేనా?
అంతే, అది కూడా అది.
ఓకే,
మంచి ఫ్రెండ్లీగా అవుతాయి. పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి పాపం మమ్మల్ని కాపాడాడని వాటికి ఎలా తెలుస్తాయో తెలియదు కానీ చాలా ప్రేమగా చూస్తాయి.
ఓకే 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 గురుగారు, ధన్యవాదాలండి.
ఓకే.